హాయ్ ఫ్రెండ్స్, ఎవరైతే మీ తల్లిదండ్రులు ఇష్టం లేదనుకుంటారో ఈ వీడియోని అస్సలు చూడవద్దు. ఎందుకంటే మీ తల్లిదండ్రుల్ని ఒక అనాథులుగా వదిలేశారంటే అది మీకు సిగ్గుచేటు. ఇక్కడ కనిపిస్తున్న ఈ తల్లి తన కుమారుడి మొదటి అడుగుని ఎంత సంతోషంగా అనుభవిస్తుందో చూడండి ఫ్రెండ్. నీవు కడుపులో పడ్డ ప్రతి నిమిషం నీ గురించే ఆలోచిస్తుంది నీ తల్లి. నీవు వేసే ప్రతి అడుగులోనూ తనే ఉండాలని కోరుకుంటుంది నీ తల్లి. కానీ అలాంటి తల్లికి నీవేమిచ్చావు? నీ ప్రతి విజయంలోనూ తనే ఉండి నడిపించాలనుకున్న నీ తల్లికి ఇదే నువ్వు ఇచ్చే బహుమతి. ఎవరో ఇస్తుంటే చేతులు చాచి తీసుకోవాల్సిన పరిస్థితి ఇచ్చావా నీ తల్లికి? ఎన్నో కళ్ళు కంటూ పెంచుతుంది నీ తల్లి. నిన్ను ఒక ఉన్నత స్థాయికి తీసుకెళ్లాలని ఎన్నో కళ్ళు కంటుంది. ఆ ఉన్నత స్థాయి వచ్చినాక నీవు నీ తల్లిదండ్రుల్ని అనాథులుగా వదిలేయాలనుకుంటున్నావా? ఎవరో చెప్పుడు మాటలు విని నువ్వు ఇలా వదిలేస్తే, అదే నీ తల్లిదండ్రులు నిన్ను ఇలా వదిలేయాలనుకుంటే ఏంటి నీ పరిస్థితి? మీ తల్లిదండ్రులు ఇలా చేతులు చాచి దయనీయ స్థితిలో ఉండాలని కోరుకుంటున్నారా? అల్లారు ముద్దుగా పెంచుకున్న తల్లిదండ్రుల్ని ఇలా వదిలేయకండి. ఇలా వదిలేసిన తల్లిదండ్రుల కోసం నా చేత్తో నేను ఫుడ్ వండి పెట్టాలని నేను ఆశపడ్డాను. అందుకే ఒక పూట వాళ్ళకి ఫుడ్ని అయితే నేను తయారు చేసి పెడుతున్నాను ఫ్రెండ్స్. నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోకండి. ఎందుకంటే ఇలాంటి పేదవారికి ఏదో ఒక సహాయం చేయడానికి మీరు నాకు ప్రోత్సహించినట్టు ఉంటుంది.
ఇలా వండి పెడుతుంటే నాకైతే చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే నా ఇంట్లో వాళ్ళకి పెట్టినంత ఆ ఫీలింగ్ అయితే నాకు ఈ వీడియో మొత్తం చూస్తే మీకు అర్థమైపోతుంది. నా ఇంట్లో వాళ్ళకి పెట్టినంత ఫీలింగ్ అయితే నాకు వచ్చింది. ఎంత ఇబ్బందికరంగా ఉన్నారంటే వాళ్ళు ఎవరు పెడతారా ఎవరు పెడతారని ఎదురు చూస్తున్న పరిస్థితిలో ఉన్నారు ఆ ముసలాళ్ళు. ఎందుకు పిల్లలు ఇలా తల్లిదండ్రులు వదిలేస్తారు అనేది నాకైతే అర్థం కాలేదు. కానీ అది వాళ్ళ తప్ప లేకపోతే ఆ పిల్లల తప్ప అనేది నాకైతే తెలియదు. కానీ నాకైతే కళ్ళమట నీళ్ళే వచ్చినాయి ఫ్రెండ్స్. ఎందుకు వీళ్ళ పరిస్థితి ఎలా అయిపోయింది, కనీసం ఉండటానికి పనుకోవటానికి కూడా లేదు అసలుకి. నాకైతే చాలా చాలా బాధగా ఉంది. వాళ్ళున్న వాతావరణం అయితే చూడండి ఫ్రెండ్స్, పక్కన చీపుర్లు కానీ లేకపోతే అటు పక్క రైస్. ఈ ఈ బాబాయ్ అయితే మేము వెళ్ళేలాగా సర్ది అన్నం తింటున్నాడు. ఎప్పుడు కవర్లో పెట్టిన అద్దం అన్నం తింటున్నాడు. ఒకసారి మేము అయ్యంగానే తనే మళ్ళీ ఓపెన్ చేసుకొని ఆ ఫుడ్ పక్కన పెట్టేసి ఈ ఫుడ్ తినడానికి ఇష్టపడ్డాడు. అంటే ఏది ఉంటే దాంతోనే తింటున్నారు సర్దుకొని. వాళ్ళకి ఇంకా తప్పదు, వాళ్ళ పరిస్థితి వాళ్ళకి అంతవరకు దేవుడు రాసి పెట్టాడు కాబట్టి ఇక వాళ్ళు అలా బతకాల్సిన పరిస్థితి వచ్చింది అనిపించింది నాకైతే. నాకు ఇస్తున్న ప్రతిసారి నాకు కళ్ళమ్మట నీళ్ళు అయితే వచ్చినాయి ఫ్రెండ్స్. అంటే నేను పెట్టింది కొంచెమే, కానీ వీళ్ళంతా నా వాళ్ళ నా వాళ్ళు ఇంత దూరంలో ఉన్నారా అన్న కళ్ళమ్మటి నీళ్ళు అయితే వచ్చినాయి ఫ్రెండ్స్. ఈ బాబాని చూడండి, ఎందుకు వీళ్ళకి ఇంత పరిస్థితి వచ్చిందో నాకైతే తెలియదు ఫ్రెండ్స్. ఎంతో కొంత సహాయం చేయాలనిపిస్తుంది, కానీ మీరే నాకు సపోర్ట్ చేస్తూ ఉండాలి. నా ఛానల్ గ్రో అయితే ఫ్రెండ్స్, దీనికి వచ్చే రెవెన్యూ ఎంతైతే వస్తుందో ప్రతి రూపాయి కూడా ఇలాంటి వాళ్ళకైతే ఖర్చు పెడతానని నేను ఖచ్చితంగా చెప్తున్నాను ఫ్రెండ్స్. ఒక్క రూపాయి కూడా నా కోసం నా కుటుంబం కోసం అస్సలు వాడుకోను. ఇలాంటి ముసలోళ్ళ కోసం లేకపోతే పేదవాళ్ళ కోసమే నేను ఉపయోగిస్తాను ఫ్రెండ్స్. మీకు నచ్చితే మన ఛానల్ని షేర్ చేయండి, మీకు తెలిసిన వాళ్ళ చేత సబ్స్క్రైబ్ చేయించండి. అప్పుడే మన ఛానల్ గ్రో అవుతుంది. మనం ఇలాంటి ముసలోళ్ళకి ఏదో ఒక హెల్ప్ చేయొచ్చు. మీరు కూడా హెల్ప్ చేసినట్టే ఈ ఛానల్ గ్రో చేశారంటే ఇలాంటి పేదవాళ్ళకి మనం సహాయం చేయగలుగుతాం. మీరు కూడా మీ ఎంతో సహాయం చేసినట్టే ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ మీ అందరిని కూడా నేను పార్ట్నర్ చేసుకుంటాను. మీ అందరూ నాకు భాగస్వాములు అవుతారు ఇలాంటి ప్రోగ్రాంలో ఇలా చేయటానికి. ఫ్రెండ్స్ వీళ్ళందరికీ నేను ఇలా ఫుడ్ ప్రొవైడ్ చేస్తున్నానంటే నా ఫ్రెండ్ పవన్ అనే వ్యక్తి వీళ్ళందరికీ ఇవ్వడానికి కొంత అమౌంట్ అయితే నాకు ఇచ్చాడు. ఆ అమౌంట్ నేను చెప్పకూడదు, తను ఇచ్చాడు. చాలా సంతోషం వేసింది. నా ఫ్రెండ్గా నన్ను ఎంకరేజ్ చేసినట్టు అనమాట. మీలో కూడా ఎవరైనా సహాయం చేయాలనుకుంటే చేయండి ఫ్రెండ్స్. నాకు ఒక వీడియోకి అంతకుముందు ఫర్దర్గా పెట్టిన వీడియోకి అప్సానా భాను అనే అమ్మాయి కోసం గల్ఫ్ దేశం నుంచి నాకు ఫోన్ చేశారు ఫ్రెండ్స్. ఒక నైట్ లెవెన్కి ఫోన్ చేశారు. ఎవరో ఒకరికి అంటే నేను ఆ వీడియో చూశాను, ఆ అమ్మాయికి నేను హెల్ప్ చేయాలనుకుంటున్నాను, ఆ అమ్మాయి మొబైల్ నెంబర్ ఇస్తారా నాకు అని అడిగారు. నేనైతే ఆయనకి ఏం చెప్పానంటే, ఆ అమ్మాయిని అడిగి ఆ అమ్మాయి ఓకే అంటే నేను ఆ అమ్మాయి ఫోన్ నెంబర్ ఇస్తాను, లేదా నా ద్వారా మీరు సహాయం చేయాలంటే చేయండి, నేను దానికి సంబంధించిన ప్రతి వీడియో మీకు చూపిస్తూ ఉంటాను. అంటే ఆ అమ్మాయికి ఇచ్చింది కానీ తీసుకున్నది కానీ అంటే సరే. నేను తర్వాత ఆ అమ్మాయితో మాట్లాడాను. ఆ అమ్మాయి వచ్చేసి ఓకే అని చెప్పింది. నేను ఆ నెంబర్ అతనికి ఇచ్చాను. వాళ్ళిద్దరు తర్వాత మాట్లాడుకున్న తర్వాత నాకు ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తానని చెప్పింది ఆ అమ్మాయి. మన వంతు మనమైతే ఏదో ఒక విధంగా ఈ వీడియో ద్వారా వాళ్ళకి సహాయం చేసిన వాళ్ళు అవుతాం. వీళ్ళల్లో కూడా ఈ ముసలోళ్ళలో కూడా వాళ్ళ కొడుకులు ఎవరైనా చూశారనుకో, అయ్యో నా తండ్రి పరిస్థితి ఎలా ఉందా, నా తల్లి పరిస్థితి ఎలా ఉందా, వాళ్ళు రియలైజ్ అయ్యి వాళ్ళ పిల్లల్ని తీసుకెళ్తారేమో. అలాంటి అందుకే అంటుంది నేను, మన వీడియోని షేర్ చేయండి. షేర్ చేశారంటే ఎవరో ఒకరు చూస్తారు, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ చూశారనుకోరే, మీ నాన్న ఏంటి అలా ఉన్నాడు, నువ్వు ఎందుకు తెచ్చుకోలేదు అతన్ని అడిగినా అతను అన్న ఆ మనసు మారి తెచ్చుకుంటాడేమో. అందుకే ఫ్రెండ్స్ మన వీడియోని షేర్ చేయండి, పది మందికి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. ఇలాంటి వీడియోస్ చాలా మంచి మంచి వీడియోస్ చేద్దాం. మీరు కూడా నాకు సపోర్ట్గా ఉంటారని నేను నమ్ముతున్నాను ఫ్రెండ్స్. ఈ ముసలామెను చూస్తే నాకైతే చాలా బాధేసింది. ఆమె వయసు ఎనభై తొమ్మిది సంవత్సరాలు ఉంటాయి. ఈ సమయంలో సరైన పోషణ కావాలి వాళ్ళకి. చేతి నిండా అంటే తినటానికి ఎంత కావాలో అంత విటమిన్ కలిగిన తిండి తినాలి. కానీ వాళ్ళ పరిస్థితి చూడు ఎలా ఉందో. ఈయనైతే అసలు లేకలేడు పరిస్థితి, అతను లేచి కూర్చోలేడు, అలానే ఉంటాడు. అతని పరిస్థితి అది. ఫ్రెండ్స్ నేను ఒకటి చెప్తున్నాను, ఒక ఇరవై మందికే నేను తీసుకెళ్ళాను. ఇక వీళ్ళందరికీ నేను ఇవ్వలేదు ఫ్రెండ్స్, ఇవ్వలేదని చాలా బాధ ఉంది. మీరు ఈ వీడియో అయితే ఇంతే ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ తల్లిదండ్రులను జాగ్రత్తగా చూసుకోండి. Thank you, thank you for watching.